మా పాలాయన ఒక చిన్న చిట్కా చెప్పారు. పెరుగు పాలు ఎక్కువైపోతున్నాయి, పెరుగు ఖర్చు అవ్వట్లేదంటే, మేడం దోశలు వేసేటప్పుడు నీళ్ళ బదులు పెరుగేసి కలపండి, తిని నాకు చెప్పండి అన్నారు. ఏం చెప్పాలో, బాగుందని చెప్పాలో బాగలేదని చెప్పాలో, సరే ఆయన చెప్పారు కదా అని ఒక ప్రయోగం చేస్తున్నాను ఇప్పుడు. ఇదండి పెరుగు, ఇది బియ్యం వచ్చి దోశ పిండి తీసుకున్నాను, పెరుగేస్తున్నాను. ఆయన అంత గ్యారంటీగా, అంత ఘంటాపదంగా, అంత ఏమంటాము ఇదిగా చెప్పారు కదా, చూద్దాము. నేనైతే ఫస్ట్ టైం విన్నాను. యాజ్ యూజువల్గా కొంచెం సోడా ఉప్పు వేస్తున్నాను. సాల్ట్ వేసుకోవాలి కాబట్టి సాల్ట్ వేస్తున్నా. సాల్ట్ లేని దోశలు అందరు కా షుగర్ ఉండేవాళ్ళు చక్కెర లేని ఇది అన్నీ చేస్తారు, మరి సా బీపీ ఉండేవాళ్ళు సాల్ట్ లేని దోశలు తింటున్నారా? పెరుగేసిన దోశలు రెడ్డి గారు, ఇది కానీ సరిగ్గా రాకపోవాలా? వచ్చిందంటే మా రెడ్డి గారు చెప్పారని అందరికి చెప్తారు, రాకపోయినా రేపు పొద్దున్న మీరు వచ్చాక వీడియో తీస్తాను మీ మీద. వేస్తున్నాను. మీలో ఎవరన్నా తినున్న వాళ్ళైతే చెప్పండి ఎలా వస్తాయో. బాగలేవంటే ఇప్పుడే చెప్పండి, ఆపేస్తా వేయడం, ఎందుకు పిండి వేస్ట్. ఎవరు చెప్పట్లేదా? పోతే పోనీలే మీయే కదా దోశలు అనుకుంటున్నారా? అమ్మా పెరుగు దోశలు బాగా రావమ్మా, పిచ్చి పిచ్చి అన్నీ చేస్తూ ఉంటారని అనుకుంటాను మమ్మల్ని అంటారు. అయితే గుండ్రంగా తీర్చిదిద్దాను. ఇది నేను తినను ఇప్పుడు,
ప్రయోగం కాబట్టి.
వేరే వాళ్ళకి పెట్టి వాళ్ళు బాగుందంటే నెక్స్ట్ చూద్దాం. నో ప్రాబ్లం మేడం, భోజనం బాగా రాదనుకున్నారా, భయపడతాననుకున్నారా రెడ్డి గారు? మీరు తప్పించుకున్నారు, బాగా వచ్చాయి దోశలు. బట్ టేస్ట్ ఎలా అనేది తిన్న తర్వాత వాళ్ళ చేత చెప్పిస్తా, ఓకేనా? ఇంకా నుంచి పెరుగు, పుల్లటి పెరుగు మిగిలిపోతే రుచి చాలా బాగుంటుందని చెప్పారనమాట. పెరుగు మిగిలిపోతే ఇలా యూస్ చేసేసుకోండి. ఇదేంటి నాకు ఇంకో ఇంకొక ఆవిడ ఏం చెప్పారంటే, మన పెరుగు జంతికలు మురుకులు చేసేటప్పుడు పెరుగు అందులో కలిపేస్తే అవి బాగుంటాయంట. నెక్స్ట్ ఈ పెరుగుని దానికే.